హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు అండి వంకాయ బచ్చల కూర వండుతున్నాను. దానిలోకి కావాల్సిన పదార్థాలు చూడండి. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పసుపు, టమాటాలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. వంకాయలు రెండు తీసుకున్నాను. ఒక స్పూనుడు పెసరపప్పు ఉడకబెట్టండి. కొంచెం మెత్తగా వద్దు, ఊరికే పొలుకుండేట్టే ఉడకబెట్టుకోవాలి. కొత్తిమీర, వేసిన పప్పు పొడి అండి, వేయించి కొట్టిన పొడి అనమాట. ఇవండి కావాల్సినవి. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. నేను రెండు వేసాను. పొయ్యి మీద బాండి పెట్టుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోండి. వేగేటప్పుడు కొంచెం మేగడేద్దాం. దినుసులు అయిపోయి ఉల్లిపాయలు వేసేద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేస్తే వేగిపోతూ ఉంటాయి. మీరు మేగడకు బదులు నూనె వేసుకోండి. ఇలా వేగేటప్పుడే కొంచెం పసుపు వేసేద్దాం. ఈ టైంలో మీరు సాల్ట్ వేసుకోండి, చక్కగా మగ్గిపోతుంది ఉల్లిపాయ. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించేసేయండి. ఇలా కొంచెం మగ్గాక టమాటాలు వేసేయండి. ఈ నీటితో ఇంకా చక్కగా ఉడికిపోతుంది అనమాట. లేకపోతే కొంచెం అడుగంటుతుంది. ఇప్పుడు మూత పెట్టేద్దాం. కొంచెం మగ్గగానే వంకాయ ముక్కలు కూడా వేసేయండి. ఎంతసేపు మూత పెట్టాలండి. మూత పెడితే ఆ ఆవిరిని వెళ్తే ఉడికిపోతాయి అన్నమాట కూరలు. మనం ఆయిల్ ఎక్కువ వేయం కదా. ఇలా మగ్గిన తర్వాత బచ్చల కూర కూడా వేసేయండి.
ఒకసారి తిప్పి మూత పెట్టేసేద్దాం. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఆకుకూర, టమాటా, వంకాయ అన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు పెసరపప్పు కూడా వేసి ఒక తిప్పు తిప్పుదాం. కొంచెంసేపు మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడకనిద్దాం. ఇలా మగ్గేటప్పుడు అండి ఉప్పు లేని లోటు తెలియకుండా రెండు మామిడికాయ ముక్కలేండి, చిన్న ముక్కలు. ఒక చిన్న ముక్కని చిన్న చిన్నగా కోసేసాను. చాలా బాగుంటుందండి. ఈ నిమ్మకాయ నిమ్మకాయ అయిపోయినా పర్వాలా, ఈ మామిడి పులుపు సరిపోతుంది. మన దగ్గర పొడి ఉంటే పొడి వేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా మామిడికాయ ముక్కలైనా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా కమ్మగా ఉంటుందన్నమాట. అసలు మనకి ఉప్పు లేని లోటే తెలియదు అనమాట. అట్లాగే వేసిన పప్పుల పొడి కూడా వేసేయండి, వేగుతూ ఉంటుంది. మామిడికాయ మెత్తబడేదాకా ఉంచుదాం. మామిడికాయ కూడా మగ్గిపోయిందండి. ఇంకా కొంచెం కొత్తిమీర వేసి తిప్పుదాము. వంకాయ బచ్చల కూర రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ కూర అండి పుల్కాలోకే కాదు రైస్లో కూడా చాలా బాగుంటుంది. అన్నీ వేసాం కదండి, వంకాయలు, టమాటాలు, మామిడికాయ వేసాం, పెసరపప్పు వేసాము, బచ్చల కూర అన్నీ వేసేసరికి మంచి టేస్ట్ వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా వండి చూడండి అండి, చాలా బాగుంటుంది.